ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ జంగ ప్రజానీకల్లా తెలియజేయ విషయం ఏమనగా, గతంలో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా 6-10-2023న రాష్ట్ర ప్రభుత్వం, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి బేడ బుడగ జంగాల సమస్య పైన నివేదిక పంపడం జరిగినది. పంపిన వెంటనే మేము ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ సంక్షేమ సంఘం తరఫున ఢిల్లీకి పోయి ఆ యొక్క ఫైలు పెండింగ్ ఉన్న 10 రోజులైనా పెండింగ్లో ఉంటే దాన్ని మూవ్ చేయించడం జరిగింది. అప్పుడే ఆ Social Justice and Empowerment Department నుంచి RGI, Register General of India అనే డిపార్ట్మెంట్ పంపించడం జరిగిందని చెప్పాము. ఆ డిపార్ట్మెంట్ దగ్గర కూడా పోయి అక్కడ ఏమేమి వాళ్ళ యొక్క విధి విధానాలు ఏంది ఈ యొక్క క్యాస్ట్ పైన అని చెప్పి అన్ని కూడా వివరించడం జరిగింది. వారు ఈ యొక్క నివేదికని అన్ని అనుకూలంగా ప్రభుత్వానికి పంపించినప్పుడు అది పార్లమెంటుకు పోతుంది. పార్లమెంట్ నుంచి రాష్ట్రపతిలో ఉత్తర్వులు అయినాకనే మనకు న్యాయబద్ధమైన రిజర్వేషన్ హక్కులు అందుతాయని చెప్పి వాస్తవాలు తెలియజేశాం. అప్పుడు నుంచి ఇప్పటి వరకు కూడా, అనగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా 10-10-2024న కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వానికి ఒక లేఖ రాయడం జరిగింది. ఆ లేఖ రాసిన దాన్ని 14-10-2024న గౌరవ శ్రీకృష్ణ దేవరాయలు parliament floor committee అధ్యక్షుడు తన నివేదికను తీసుకొని పోయి రాష్ట్ర నివేదికను అదేవిధంగా అమిత్ షా గారు, గౌరవ హోంశాఖ అమిత్ షా గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. బుడగజంగాల సమస్య పరిష్కరించండి, న్యాయం చేయండి అని చెప్పి. తర్వాత మన గౌరవ నంద్యాల పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి బైరెడ్డి శబరి మేడం అక్కగారు కూడా ఈ సమస్య పైన 4-12-2024న మా సోషల్ జస్టిస్ అండ్ ఎంపవర్మెంట్ కేంద్ర మినిస్టర్ వీరేంద్ర కుమార్ గారిని కలవడం జరిగింది. కలిగిన తర్వాత వెంటనే ఆ యొక్క నివేదిక మినిస్టర్ గారి నుంచి ఎండార్స్మెంట్ అయ్యి తక్షణం దీని మీద న్యాయం చేయాలని చెప్పి చెప్పడం వలన ఆ యొక్క నివేదికను వారు పరిశీలించి RGI department నుంచి వచ్చినటువంటి సోషల్ జస్టిస్ ఎంపవర్మెంట్ డిపార్ట్మెంట్కి వచ్చిన 21 నవంబర్ 2024న కొన్ని కారణాలు, కొన్ని రీజన్లు చూపించుకుంటూ రిటర్న్ పంపించిన నివేదికను 4-12-2024న మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి మరి ఒక లేఖ పంపడం జరిగిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క వాస్తవాలను నిరంతరం ఎక్కడ ఫైల్ ఉంది, ఎక్కడ పెండింగ్ ఉంది అనే విషయాలు మేము తెలియజేసుకుంటూ ఉన్నాం. గతంలో కూడా అయ్యా RGI department నుంచే మనకు అనుకూలంగా పోయినప్పుడే మనకు చట్టబద్ధత అవుతుందని చెప్పాం. కానీ RGI department నుంచే ఈ రోజు రిటర్న్ పంపడం వలన అది Social Justice and Empowerment Department నుంచి మన రాష్ట్ర ప్రభుత్వానికి రావడం జరిగింది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మరియు వాళ్ళు RGI department ఏ యొక్క కారణాలు, ఏ యొక్క రీజన్ చెప్పిందో అవెల్లా ఫిలప్ చేసి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మళ్ళీ కేంద్రానికి పోవాలా. కేంద్రానికి పోయినప్పుడే ఈ మన యొక్క ఫైలు మళ్ళీ ఢిల్లీలో న్యాయం జరిగే విధంగా ఉంటుందని కూడా యావత్ ప్రజలు గమనించాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మనము ప్రభుత్వం పైన, అంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకుపోయి న్యాయం చేసే విధంగా ఉండాలి. బలంగా ఒత్తిడి చేసినప్పుడే మన సమస్య కేంద్రంలో పరిష్కారం అవుతుందనేది గమనించుకోవాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే 1 ఇయర్ అయిన తర్వాత కూడా ఈ రోజు రిటర్న్గా మళ్ళా వచ్చింది మన సమస్య అంటే అక్కడ మనకు శాసించే వాళ్ళు న్యాయబద్ధంగా మన ప్రభుత్వం ఉన్నప్పుడే మనకు న్యాయం జరుగుతుంది అనేది ఆలోచించుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ జై హింద్, జై బుడగజంగం, జై జై బుడగజంగం.